Andhra Pradesh ప్రజానీకానికి నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. రెండు రోజుల క్రితం నేను నరసరావుపేటకు సంబంధించిన కాసు మహేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలను మీడియా సాధనంగా చూడటం జరిగింది. వారి మాటలను తీవ్రంగా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాను. ఆయన మరొక్కసారి అధికారం వస్తే మా తడాకా చూపిస్తామని చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడారు. మీరు ఏదైనా ఒక మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, నరసరావుపేట అభివృద్ధికి, పల్నాడు ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకొని మీరు ఇలా మాట్లాడండి. ఒక ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత కలిగిన రాజకీయ కుటుంబంలో ఉండి ఇలా దిగజారుడు మాటను తీవ్రంగా ఖండిస్తున్నాను. పల్నాడు ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ అయినటువంటి రామకృష్ణారెడ్డి బూతుల్లోకి ప్రవేశించి భయభ్రాంతులకు గురి చేసి ఓటరు బాక్సులను పగలగొట్టడం, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి, ప్రజాస్వామ్య వాదుల మీద దాడిగా భావిస్తున్నాను. ఇలాంటి వ్యక్తులని కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు విధించాలి, లేదా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇలాంటి వ్యక్తులు కోర్టులను అడ్డు పెట్టుకొని బెయిల్ పొందటాన్ని కూడా, ఆ బెయిల్ను కూడా నేను తీవ్రంగా వ్యక్తిగతంగా నేనైతే వ్యతిరేకిస్తున్నాను. ఈ ప్రజాస్వామ్యంలో ఈ న్యాయ వ్యవస్థ బలీయంగా ఉండాలి. న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు గౌరవం పెరగాలి. గౌరవం పెరిగే విధంగా తీర్పులు కూడా ఉండాలి. ఇలాంటి ప్రజా ప్రజాస్వామ్యంలో ఎన్నికల విధానంలో భయభ్రాంతులకు గురి చేసి ఓటర్లని ఆ ప్రాంతాన్ని కూడా చేరనీయకుండా కొంత మంది బలంతో, ప్రైవేటు ఆర్మీతోటి, ప్రైవేటు సైన్యంతో, ప్రైవేటు గూండాలతోటి అప్రజాస్వామ్యంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని వచ్చి ఒక యుద్ధభీతి వాతావరణంలో మీరు ఎలక్షన్ పోలింగ్ కేంద్రంలోకి చొచ్చుకు వచ్చి బాక్సును బద్దలు కొట్టినటువంటి వ్యక్తులకి ముందస్తు బెయిల్ ఇవ్వటం అనేది ప్రజాస్వామ్యంలో పౌరులు ప్రశ్నిస్తున్నారు. ఒక న్యాయవాదిగా ఇలా మాట్లాడటం నాకు కొంత బాధ అయినప్పటికీ, ఒక డిస్క్రిషనరీ పవర్ కోర్టులకు ఉన్నప్పటికీ ప్రజాస్వామ్యంలో ఒక సాధారణ పౌరుడు ప్రశ్నిస్తున్నారు. ఈ దేశంలో ఉన్నవాడికి లేని వాడికి సమన్యాయం జరగట్లేదనే ఆవేదన విన్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తుల దౌర్జన్య దమనకాండను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. వారి మీద భవిష్యత్తులో ఎన్నికలకు పోటీ చేసే అనర్హత వేటు వేస్తేనే ప్రజాస్వామ్యం నాలుగు కాలాల పాటు ఉంటుంది. మరొక్కసారి కూడా చెప్తున్నాను, కాసు మహేష్ రెడ్డి గారు, మీరు ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేకుండా చేసి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేకుండా చేసి, ఆంధ్రప్రదేశ్ వ్యవస్థలను సర్వనాశనం చేసి, ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పలుగా తెచ్చి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేకుండా, ఆంధ్రప్రదేశ్ యువత నిర్వీర్యమయ్యేటట్టుగా ఉండి, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ అవకాశాలు కనుసూపు మేరలో లేకుండా ఉండి, ఆంధ్రప్రదేశ్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని మద్య మద్యం ఆంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఈ దేశంలో అతి దారుణమైనటువంటి పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు ఉండి ఈ విధంగా దిగజారుడు మాట్లాడేది బాధ్యత రాహిత్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి కూడా ఒక నాయకుడు మాట్లాడే భాష, ఒక నాయకుడు మాట్లాడే పరిమి పరిణితి చెందిన భాషగా ఉంటే బాగుంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నిన్న మాట్లాడినటువంటి నర్సరావుపేటకు సంబంధించిన కాసు మహేష్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఆక్షేపిస్తున్నాను, తీవ్రంగా తప్పుబడుతున్నాను. ఇలాంటి వ్యక్తులు ప్రజాస్వామ్యానికి ఒక తీవ్రవాదు లాంటి వాళ్ళు. ఇలాంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో పాలకునిగా ఉండటానికి అర్హత లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నా. మీరు అభివృద్ధి చేయండి, ఇరిగేషన్గా అభివృద్ధి చేయండి, పారిశ్రామికంగా అభివృద్ధి చేయండి, ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పన అవకాశాలు కల్పించి మీరు ప్రజల్లోకి రండి. కానీ జాతుల మధ్య, ప్రాంతాల మధ్య, వ్యక్తుల మధ్య కుల విభజన, మత విభజనలు చేసి దీర్ఘకాలికంగా అధికారంలో ఉండాలంటే ఆ రోజులు జరగవని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఒక్కసారి మీరు హైదరాబాద్ ప్రాబల్యం చూడండి, హైదరాబాద్ అభివృద్ధిని చూడండి. మన ప్రాంత వ్యక్తులు లక్షల మంది ఈరోజు హైదరాబాద్ ప్రాంతంలో వచ్చి IT ఉద్యోగాలు చేస్తున్నారు. మన ప్రాంతంలో వ్యక్తులు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. మన ప్రాంతంలో వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, నిర్మాణ రంగంలో కానీ, ఇక్కడ పీజీ సెంటర్లలో కానీ ఇక్కడ లక్షల మంది మన ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అక్కడ డిగ్రీలు చదివి, బీటెక్లు చదివి ఈ ప్రాంతంలో వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పటిదాకా మనది ఉమ్మడి హైదరాబాద్. హైదరాబాద్ అనేది పది సంవత్సరాల పాటు ఉమ్మడి హైదరాబాద్గా ఉండి మనకు కొన్ని హక్కులు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు పూర్తయింది. ఎంతో ఆదాయ అవకాశాలు ఉన్నటువంటి ఒక హైదరాబాద్ మహానగరాన్ని కోల్పోయారు. అలాంటి ప్రత్యామ్నాయ నగరంగా ఏర్పాటు చేయటం మీ కృషి చేయండి. ప్రభుత్వాలు నమ్మి, పాలకులు నమ్మి కొన్ని వేల ఎకరాలు ప్రజలు ఒక అమరావతి రాజధానికి ఇచ్చారు. అమరావతి రాజధానిని ఏర్పాటు చేయండి. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఉభయ గోదావరి జిల్లాతో పాటుగా అన్నిటికీ అందుబాటులో ఉండి ఐదు వందల సంవత్సరాల పాటు నీటి వసతికి ఇబ్బంది లేకుండా, రవాణాకి ఇబ్బంది లేకుండా అన్ని జిల్లాలకు సెంటర్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉద్యోగ ఉపాధి కల్పన అవకాశాలతో పాటుగా ఇక్కడ వ్యాపార రంగంతో పాటుగా కొన్ని లక్షల కోట్ల సృష్టి సంపద ప్రజలు నమ్మి chandrababu naidu గారికి ప్రభుత్వంలో ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా ఒక్క నయా పైస తీసుకోకుండా పాలకులు నమ్మి ఇచ్చారు ఈ అమరావతి రైతులు. మిస్టర్ మహేష్ రెడ్డి గారు, కాసు మహేష్ రెడ్డి గారు, విజ్ఞతగా ఆలోచించి రాష్ట్రాభివృద్ధి మీద మీ మైండ్ పెడితే బాగుంటుంది. విజ్ఞతగా మాట్లాడితే, సంస్కారంగా ఉంటే చాలా గొప్పగా ఉంటుంది. యుద్ధం చేయటానికి ఇది ప్రజాస్వామ్యం, గొడవలు చేయటానికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాబడినటువంటి దేశంలోని ప్రపంచంలో ఉన్న అత్యంత పెద్ద ప్రజాస్వామ్యం. ఏదో పది మందిని మందం తీసుకొని వచ్చి, పది మందిని అసాంఘిక వ్యక్తులను తీసుకొని వచ్చి, రౌడీల కర్రలు తీసుకొని వచ్చి నేను పోటుగాడిని అనుకోవటానికి ఇది కరెక్ట్ కాదని చెప్పి భావన. ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి, ప్రజాస్వామ్య నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దటానికి ప్రయత్నం చేయండి. మీకు రాజకీయంగా కొన్ని తరాలుగా రాజకీయ జీవితం ఉన్నటువంటి, రాజకీయ జీవితం నుంచి వచ్చినటువంటి మీరు వంశ పారంపర్యంగా వచ్చినటువంటి వ్యక్తులు మీరు. కాసు కృష్ణారెడ్డి గారు కావచ్చు, కాసు బ్రహ్మానందం రెడ్డి గారు కావచ్చు, ఈ విధంగా ఈ కాసు కుటుంబం అనేది ఒక గొప్ప రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తులు. దిగజారి మాట్లాడొద్దు దయచేసి. మీ జేజనాయన గారు ఇందిరాగాంధీనే పార్టీ నుంచి బహిష్కరించి కాంగ్రెస్ పార్టీ రెండు ముక్కలైతే ఇందిరా కాంగ్రెస్ హస్తం గుర్తు వస్తే, కాసు బ్రహ్మానందం రెడ్డి ఆవు దూడ గుర్తు కింద కాంగ్రెస్ పార్టీకి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి గొప్ప కుటుంబం మీది. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన కాసు మహేష్ రెడ్డి గారు మీరు వీధి రవిడీలుగా మాట్లాడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త, ఇది మీకు మంచిది కాదని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కృతులు చేస్తున్నాను. కులంలో కానీ, మతంలో కానీ, భాషలో కానీ వద్దు దయచేసి. మన తెలుగువారు అంతర్జాతీయంగా అనేక కంపెనీలుగా సీఈఓలుగా ఉన్నారు. అంతర్జాతీయంగా విదేశాల్లో కూడా మినిస్టర్లుగా చేస్తున్నారు. అంతర్జాతీయంగా మన వాళ్ళు ప్రధాని హోదాలో కూడా ఉంటున్నారు. ఈరోజు మన అమరావతి రాష్ట్రాన్ని నిర్మించుకుందాం, అమరావతి రాజధానిగా నిర్మించుకుందాం. మనకు రావాల్సిన IT ప్రాజెక్టులు మనం నిర్మాణం చేసుకుందాం. మన సినీ ఇండస్ట్రీని మనం ఏర్పాటు చేసుకుందాం. మన యూనివర్సిటీని మనం ఏర్పాటు చేసుకుందాం. మన సెంట్రల్ యూనివర్సిటీని మనం ఏర్పాటు చేసుకుందాం. మన ఎయిమ్స్ లాంటివి మనం ఏర్పాటు చేసుకుందాం. మనకు సువిశాలమైనటువంటి సముద్ర తీర ప్రాంతం ఉంది, మనకు సువిశాలమైనటువంటి నదీ తీర ప్రాంతం ఉంది. అందుకని రవాణా రంగాన్ని విస్తరించుకుందాం. నౌకాయాన రంగాన్ని విశ్రమి మనం పెంచుకోవడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటుగా అభివృద్ధిని కూడా మనం చేసు చేసుకోగలమని చెప్పి తెలియజేసుకుంటూ, నిన్న మరొక్కసారి కూడా మాచర్లలో జరిగినటువంటి దమనకాండని అక్కడ వైఎస్ఆర్సీపీ తరపున నించున్నటువంటి పి రామకృష్ణారెడ్డి గారి దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తూ అలాంటి వ్యక్తులు బహి భవిష్యత్తులో ఏ ఎన్నికల్లో కూడా నిలబడేదానికి వీలు లేకుండా అనర్హత వేటు వేసే విధంగా తదుపరి చర్యలు ఉండేటట్టుగా పాలకులు నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై హింద్.